భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా sangareddy జిల్లా సదాశివపేట మండలంలోని ఆరూర్ గ్రామం నుండి T P C C working president M L A Jaggareddy చేపట్టిన డెబ్బై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర బుధవారం సదాశివపేట పట్టణం నుండి రెండవ రోజు కొనసాగింది. ముందుగా పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద గాంధీ విగ్రహానికి జగ్గారెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడ నుండి రెండవ రోజు ఆజాదీ కా గౌరవ్ పాదయాత్రను కొనసాగించారు. రెండవ రోజు పది కిలోమీటర్లు పాదయాత్ర సాగనుంది. ఆజాదీ కా గౌరవ్ పాదయాత్రలో ట్రాఫిక్ సమస్య రాకుండా ప్రయాణికులకు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా స్వయంగా ఎమ్మెల్యే జగ్గారెడ్డి దగ్గరుండి చూసుకుంటూ పాదయాత్ర చేశారు. జగ్గారెడ్డికి అడుగడుగునా ప్రజలు, కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ పాదయాత్ర డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి కుమార్తె జయారెడ్డి, నియోజకవర్గ మండల ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, నాయకులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మతం కాదు.
డెబ్బై ఐదేళ్ల స్వతంత్రాన్ని యావత్తు భారతదేశం అంతా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పాదయాత్ర చేస్తూ డెబ్బై ఐదు కిలోమీటర్లు డెబ్బై ఐదు మందితో కిలోమీటర్లు చేస్తూ స్వతంత్ర సమయంలో స్వాతంత్ర పోరాటంలో ఆ రోజు మహాత్మా గాంధీ, నెహ్రూతో పాటు అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావు, ఇంకా అనేక మంది సర్దార్ పటేల్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఇట్లా అనేక మంది మహానుభావుల పోరాటము, ఇంకా చాలామంది అందరి పోరాట ఫలితమే ఈరోజు ఈ డెబ్బై ఐదేళ్ళ వసంతాల సందర్భంగా మనం అందరం కూడా చాలా హ్యాపీగా జనజీవనం మనము సాగిస్తూ ఉన్నాం.
నేను వస్తే చెప్తాను. డౌన్ చేయండి లోగో. శేఖర్ అన్న కిందికి వెనక కిందికి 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 జెండా తీసేయి బాబు ఎవరు.
ఇలాంటి పరిస్థితులలో మనము మన బాధ్యతగా మరి ఆనాడు త్యాగాన్ని చేసి మనకు స్వతంత్రం ఇచ్చిన వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈరోజు యావత్ దేశం మొత్తంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా భారతదేశ అంటే అన్ని జిల్లాలో, అన్ని నియోజకవర్గాల్లో పాదయాత్ర చేసి మరి దేశభక్తిని చాటి చాటి చెప్పే విధంగా ఒక కార్యక్రమం చేయాలనే సందర్భంలో నిన్న మొదటి రోజు sangareddy నియోజకవర్గంలో పది కిలోమీటర్లు పూర్తి చేసినాం. ఈరోజు కూడా రెండవ రోజు, ఈరోజు ఈరోజు కూడా పది కిలోమీటర్లు పూర్తి చేయడం జరిగింది. ఇట్లా పదిహేను ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు sangareddy నియోజకవర్గంలో ప్రతినిత్యము పది పది కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ దేశభక్తి గీతాలతో ప్రజల ప్రజలకు ఒక మెసేజ్ జ్ఞాపకం చేస్తూ మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే
కొంచెం లోపలికి కిందికి.
అందరు కూడా తెలుసు మహాత్మా గాంధీ యొక్క అహింసా పోరాటం, నెహ్రూ గారి యొక్క ఆయన బాటలో అహింసా పోరాటం, అనేక మంది మహానుభావులు గాంధీ మహాత్ముని యొక్క బాటలో శాంతియుత పోరాటం, అందులో ఫలితమే మన భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మహాత్మా గాంధీ శాంతి శాంతి మార్గాన్ని చూపించిన ఒక మహానుభావుడు. అలాంటి వ్యక్తి ఈరోజు యావత్తు ప్రపంచ దేశాల్లో మహాత్మా గాంధీ అంటే ఒక చా ఒక శాంతికి చిహ్నం. ఆ యొక్క మహానుభావుని జ్ఞాపకార్థంగా ఈరోజు ప్రప ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన బాటలో నడుస్తున్నాయి.
అలాంటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఆ రోజు స్వాతంత్రము వచ్చిన వచ్చినప్పుడు మనకు ఎన్నికలు లేవు భారతదేశంలో. ఆ ఎన్నికల్లో అప్పుడు ఓటు హక్కు, అప్పుడు ఇంకా ఓటు హక్కు స్టార్ట్ కాలే మనకు, అది ఓటు హక్కు స్టార్ట్ కాలే, ఇంకా ఎలక్షన్ కమిషన్ లేదు అప్పుడు మనకు. అది అవును, ఎలక్షన్ కమిషన్ లేదు అప్పుడు, ఎలక్షన్ కమిషన్ లేదు. ఆ టైంలోనే డైరెక్ట్గా నెహ్రూ గాంధీ గారు మిగతా అందరూ కూడా మరి నెహ్రూ గారిని ఆ రోజు ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన రెండో గాంధీ మహాత్ముని యొక్క రెండో వారసుడు నెహ్రూ గారు కూడా శాంతి చిహ్నం. చిన్నపిల్లలను ప్రేమించేవాడు, ఆదరించేవాడు. అప్పటికే భారతదేశంలో మనము సరిగ్గా తిండి లేక, అప్పుడు కరెంటు వసతులు లేవు, చీకటి ప్రయాణం, చీకటితో జీవితం గడుస్తున్న కాలం అది. అలాంటి కాలంలోనే మరి నెహ్రూ గారు గాంధీ గారి యొక్క మార్గంలో ఆదేశాల అనుసారం మరి వారు అప్పటి నుంచే ఈ యొక్క గ్రా గ్రామ స్వరాజ్యం, మహాత్మా గాంధీ గారు ఇచ్చిన గ్రామ సమా స్వరాజ్య గ్రామాభివృద్ధి చెందాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలి, అట్లాగే పట్టణాలు అభివృద్ధి చెందాలి, ఇండస్ట్రీస్ పరంగా అభివృద్ధి చెందాలి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసుకోవాలి. అప్పటి నుంచే కరెంటు లేని యొక్క వ్యవస్థను కరెంటు తీసుకొచ్చి అన్ని గ్రామాలు పట్టణాలకు అప్పటి నుంచే కరెంటు ఏర్పాటు చేసుకోవడం, నీటి వసతులు లేదు మనకు, తిండి కూడా మనకు పంట వ్యవసాయ పరంగా కూడా ఆ రోజులలో ఏం లేదు, వ్యవసాయం కూడా లేదు మనకంత. అలాంటి కాలం అంతా కూడా వ్యవసాయం లేని ఆ కాలంలో వ్యవసాయాన్ని రైతును ఎట్లా ప్రోత్సహించాలి ప్రభుత్వ పరంగా, రైతు పంటను ఎట్లా వాళ్ళకు ఎలాంటి ఆ రైతుకు ఎలాంటి సహకారం ప్రభుత్వం అంచా అందించాలి, ఆ రోజు నెహ్రూ గారే అన్నిటికీ పునాది కావడం జరిగింది. నిజంగా ఆహార ధాన్యాలు నిల్వ ఉంచే సిస్టమ్ కూడా ఆ రోజు నెహ్రూ గారే తీసుకొచ్చారు. ఈ రోజు కూడా ఆ రోజు నెహ్రూ గారు ప్రారంభించిన ఆహార ధాన్యాల నిల్వ ఎఫ్సిఐ ఏదైతే ఉందో మరి ఆ రోజు నెహ్రూ గారే ప్రధానమంత్రి హోదాలో మరి వారు దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అకాల వర్ష అంటే వర్షాలు వచ్చినా, వర్షాలు వచ్చి పంటలు నష్టపోయినా, అసలు కరువే వచ్చినా నిల్వ ఉన్న ధాన్యాలతో ఒక ఐదేండ్లు ఆహారం పండకపోయినా తినే ఒక వ్యవస్థని ఆ రోజు నెహ్రూ గారు ప్రధానమంత్రి హోదాలో ఆ క్యాబినెట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అనేక డ్యాములు కట్టడం జరిగింది. మరి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రికి అయిన తర్వాత బ్యాంకులను జాతీయం చేయడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు టెక్నాలజీ తీసుకొచ్చి ఈరోజు సెల్ ఫోన్స్ యొక్క వ్యవస్థని ఆయన తీసుకొచ్చిన టెక్నాలజీ ద్వారా ఇంత దాకా వచ్చింది.
ఇక ఇన్ని చేసిన ఆ కుటుంబం గాంధీ గారి నుంచి మొదలు కొట్టుకుంటే ఆయన వారసత్వంలో నెహ్రూ గారు, తర్వాత ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు దేశ దేశ ప్రజల దేశ భద్రత విషయంలో, దేశ అంతర్గత విషయంలో, పాలసీ మ్యాటర్లో ఇందిరా ఆ రోజు ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఆత్మ బల చంపబడ్డారు. అలాంటి కుటుంబం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు వాళ్ళ వారసులు ఉన్నారు. ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క ముత్తాత ఎవరు? నెహ్రూ గారు. అంటే వాళ్ళ చరిత్ర అంతా కూడా ఈ భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా యాభై ఐదేళ్ళు దేశాన్ని పరిపాలించి అనేక వసతులు సమకూర్చే దాంట్లో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో చేసింది. మొన్న మొన్న పుట్టిన నాయకులందరూ విమర్శిస్తారు, డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది. కేసీఆర్ అదే అంటాడు, కాంగ్రెస్ ఏం చేసింది. కేటీఆర్ అదే అంటాడు, కాంగ్రెస్ ఏం చేసింది. హరీష్ రావు అదే అంటాడు, కాంగ్రెస్ డెబ్బై ఏళ్ళు ఏం చేసింది అన్నాడు. బండి సంజయ్ మొన్న మొన్న పుట్టినోడు కూడా ఏం కాంగ్రెస్ ఏం చేసింది అన్నాడు. ఏమనంటే దేశాన్ని మూడు ముక్కలు చేసిర్రు, అట్లా చేసిర్రు, ఇట్లా చేసిర్రు అంటాడు. నేను అడుగుతున్నా బీజేపీలో అసలు ఆ స్వతంత్ర ఉద్యమంలో ఈరోజు ప్రభుత్వంలో ఈ స్వేచ్ఛ భారతదేశంలో ఇంత డెమోక్రసీ యొక్క భారతదేశాన్ని సిస్టమ్ చేసిన ఆ కుటుంబ కుటుంబాన్ని మీద రాజకీయ కక్ష కట్టి వాళ్ళని ఆ స్వాతంత్రం కోసం వేసిన పత్రికను కొన్ని చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని ఆసరాగా చేసుకొని ఈడీ కేసులు పెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం ప్రధానమంత్రి మోడీ హోదాలో, ఇలాంటి పరిపాలన వాళ్ళు చేయడం జరిగింది. దేశ ప్రజలకు తెలియదా? వారి కుటుంబం వాళ్ళ వాళ్ళ ఆ రోజు మోతీలాల్ నెహ్రూ గారు నెహ్రూ గారు వాళ్ళ ఆస్తులు, స్థిరాస్తులు ఈ దేశ ప్రజల కోసం, స్వతంత్ర ఉద్యమాని కోసం వాళ్ళు త్యాగం చేసిన చరిత్ర వాళ్ళది. అలాంటి చరిత్ర ఉన్నటువంటి, అలాంటి త్యాగాలు చేసినటువంటి ఆ కుటుంబం మీద ఏం చేసిర్రు, ఏం చేసిర్రు అని ఈరోజు బీజేపీ వాళ్ళు మాట్లాడతారు. అసలు స్వాతంత్రం టైంలో గాంధీ గారు పదిహేడేళ్ళు, పదహారు పదిహేడు ఏళ్ళు, నెహ్రూ గారు పదహారు పదిహేడు సంవత్సరాలు జైలు జీవితం గడిపారు. ఇందిరాగాంధీ గారు ఆరేడు సంవత్సరాలు జైలు జీవితం గడిపింది స్వాతంత్రం కోసం. అప్పుడు మోడీ పుట్టలేడు, అమిత్ షా పుట్టలేడు, కేసీఆర్ పుట్టలేడు, కేటీఆర్ పుట్టలేడు, హరీష్ రావు పుట్టలేడు, బండి సంజయ్ కూడా పుట్టలేడు. నోరు ఎందుకు వరేసుకుంటారు? రాష్ట్రం కావాలి, రాష్ట్రం కావాలంటే రాష్ట్రం ఇచ్చారు. ఇచ్చిన ఇచ్చిన రాష్ట్రంలో మీరే హీరోలు హీరోలు అవుతారు.
మీరే హీరోలు అవుతారు కదా. అంటే కుర్చీలు మీకే వచ్చినాయి కదా, పబ్లిక్ మీకే ఇచ్చారు కదా, ఇచ్చిన వాళ్ళు అయినారు ఏమన్నా? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇచ్చినందుకు మీరేమన్నా ఆమె మాట నిలబెట్టి తెలంగాణలో ఏమైనా ఇచ్చిర్రా, అధికారం ఇచ్చిర్రా సేవ్ చేయడానికి? మళ్ళీ అదే మాట, ఏమి ఇచ్చిర్రు ఏమి ఇచ్చిర్రు ఏమి ఇచ్చిర్రు, ఇదేనా ఎంతసేపు ఒక్క మాట. ఒక ఒక ఇంటికి పోయి ఒక గ్లాసు నీళ్ళు తాగితే మళ్ళీ మన ఇంటికి వస్తే భోజనం పెడదామనే స్వభావం ఉన్న ఒక మానవ జాతిలో ఇంత నీచమైన రాజకీయ వ్యవస్థను వీళ్ళు మాట్లాడు. బండి సంజయ్ అసలు మొన్న కూడా అదే చూసిన, మూడు ముక్కలు చేసిర్రు, నాలుగు ముక్కలు చేసిర్రు, ఐదు ముక్కలు చేసిర్రు. నీకు తూ తెలియదు తా తెలియదు, నీకేం తెలుసు బండి సంజయ్కి? నీకు నీకు తూ తెలియదు తా తెలియదు. వాళ్ళు ఏదో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళు ఏదో ఆర్ఎస్ఎస్ ప్రచారకులు, వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తారు, ఆ టీవీ ముందు వచ్చి మాట్లాడుతారు. నీకేం చరిత్ర తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు.
నోట్లో పెట్టేటట్టు మీ వాడే.
నేను అడుగుతున్నా బండి సంజయ్ని, ప్రధానమంత్రి స్వాతంత్రం వచ్చిన త ఉద్యమంలో పుట్టిండా మోడీ, అమిత్ షా?
ఫోన్ తీస్తున్నా.
ఆయన పుట్టింది ఎప్పుడు? స్వాతంత్రం యాభై రెండు సంవత్సరం, నై పంతొమ్మిది వందల యాభై రెండు విన్నారా?
లోగో ఇక్కడ పెట్టుకొని లోగో కనిపిస్తుంది.
Nineteen fifty two. ఎవరు ప్రధానమంత్రి మోడీ పుట్టింది నైన్టీన్ ఫిఫ్టీ టూ. స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు? స్వాతంత్రం వచ్చింది ఎప్పుడు? Forty seven, nineteen forty seven. స్వతంత్రం వచ్చిన తర్వాత పుట్టిండు మోడీ, అమిత్ షా పుట్టిర్రు. పుట్టినాక ఇప్పుడు ఫలాలు అనుభవిస్తున్నారు మీరు. మరి ఫలాలు అనుభవిస్తున్నారు. ఎందుకు మీరు అంతా ఓవర్ యాక్షన్ చేస్తారు బీజేపీ నాయకులంతా కూడా? కాబట్టి ఈరోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కుటుంబాన్ని నైతికంగా వాళ్ళ మీద విమర్శించే హక్కు మీకు ఎవరికి బీజేపీ నాయకులకు లేదు, బీజేపీ నాయకులకు లేదు.
ప్రేమ వస్తుంది. కొంచెం ముందరికి పెడుతున్నా.
కాబట్టి ఈరోజు దేశం ఈ డెబ్బై ఐదేళ్ళ సుదీర్ఘమైన ఈ ప్రయాణంలో భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక వంద ముప్పై ఏళ్ళ చరిత్రతో కూడుకున్న ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పాలసీలు ఒక సెక్యులర్ భావాలతో, కుల మతాలు కలయికతో ఉన్న పుట్టినటువంటి అన్ని కులాలు అన్ని మతాల కలయికతోటి ఆవిర్భవించ పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం పనిచేయదు.
ఎన్టీవీ కనిపిస్తలే.
కాంగ్రెస్ పార్టీ కొత్త అధికారం ఏం కొత్త కాదు, ఇదంతా ప్రజలకు తెలుసు. కానీ రెచ్చగొట్టే ప్రసంగాలు బీజేపీ రెచ్చగొడతారు, మతాన్ని రెచ్చగొడతారు, నోటికొచ్చినట్టు మాట్లాడతారు. ఏది ఏమైనా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఒక కార్యక్రమాన్ని ఈ డెబ్బై ఐదేళ్ళ డెబ్బై ఐదు రోజులు డెబ్బై ఐదేళ్ళ స్వాతంత్ర పోరాట సంఘటనలు అనేక విషయాలు పాటల ద్వారా, సాహిత్యం ద్వారా ప్రజలకు తెలిసి, ఇప్పుడున్న జనరేషన్ తెలిసే విధంగా ఒక కార్యక్రమాన్ని చేయాలని ఆల్ ఇండియా లెవెల్లో పిలుపు మేరకే రెండవ రోజు ఈ పది కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. మళ్ళీ మళ్ళీ రేపు.